తెలంగాణలో ఉద్యోగుల బకాయిలు విడుదల. సో ఇప్పుడే మనం చూసుకుంటే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగుల బకాయిలు పంచాయతీరాజ్ ఆర్అండ్బి శాఖలో పెండింగ్ బిల్లును తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. అక్టోబర్ నెలకు సంబంధించి వెయ్యి ముప్పై ఒక్క కోట్లను ఆర్థిక శాఖ విడుదల చేసింది. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు ఏడు వందల పన్నెండు కోట్లు కాగా పంచాయతీరాజ్ ఆర్అండ్బి శాఖల్లో నలభై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు బిల్లుకు సంబంధించిన నిధులను విడుదల చేసింది. ఆర్థిక శాఖ అధికారులతో సమీక్షించిన అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. సో ఉద్యోగులకు సంబంధించి ఒక బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి నిధులైతే విడుదలైతాయని. సో మొత్తంగా మనకి వెయ్యి కోట్ల పైనే విడుదలైతే చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే జీవో అయితే కూడా రావడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అయితే నేనైతే అందిస్తూ ఉంటాను.